కళావతి వ్యాయామం చేస్తూ ఉంటుంది. రాజు వచ్చి ఇలా చేస్తావేంటి, నీ పరిస్థితి ఏంటి, నువ్వు చేసేదేంటి అంటాడు కోపంగా. ఇలా చేస్తే బిడ్డకు మంచిది అంటుంది కావ్య. నేను నీ గురించి మాట్లాడితే నువ్వు కడుపులో ఉన్న గిలకాయ గురించి మాట్లాడతావేంటి అంటాడు కోపంగా. ఈ కావ్య ఏం చేసినా ఒక పర్పస్ ఉంటుంది అంటుంది కావ్య. అంత లేదు, ఇది కూడా ఎగ్జిట్ ప్లాన్ లో భాగమై ఉంటుంది అంటాడు రాజ్. వెంటనే కావ్య వావ్ సూపర్ అండి, ఒక్క రోజులో నన్ను ఇంత బాగా అర్థం చేసుకుంటారనుకోలేదు అని అంటుంది. హా అవును, ఈ లోకంలో నీలాంటి పెళ్ళాం నాలాంటి మొగుడు ఉండనే ఉండరు, నీకు దండమే తల్లి అంటాడు రాజ్. ఇంతలో ఇందిరాదేవి వచ్చి ఏంట్రా నీ పెళ్ళానికి దండం పెడుతున్నావు, పైగా ఎగ్జిట్ ప్లాన్ అంటున్నావు ఏంటది అంటుంది. దాంతో కావ్య నీళ్లు నములుతుంది. ఏం లేదు నానమ్మ, ఇప్పుడు రిటైర్మెంట్ తర్వాత ఏం చెయ్యాలి అని చాలా మంది ప్లాన్ చేస్తారు కదా, అలాంటిది ఈ కళావతి ఈ వయసులో రిటైర్మెంట్ తర్వాత ఏం చెయ్యాలి అని ప్లాన్ చేస్తోందట నానమ్మ అంటాడు రాజ్. అందులో తప్పే ఉంది, అది ముందు జాగ్రత్త అంతే కదా అంటుంది ఇందిరాదేవి. వెంటనే కావ్య నవ్వుతూ అంతే కదా, మీరు సూపర్ అమ్మమ్మ అని అంటుంది. వెంటనే రాజ్ తల కొట్టుకుని అబ్బా నానమ్మ, మనిషికి నడుం వంగిన తర్వాత చాదస్తం వస్తే ఓ రకం, కాని నీకు ముందే వచ్చేసింది అనేసి వెళ్ళిపోతాడు. ఏమంటున్నాడు వీడు అంటుంది కావ్యతో ఇందిరాదేవి అయోమయంగా. ఏమో అమ్మమ్మ, మీ మనవడి మాటలు మీకే అర్థం కాకపోతే నాకేం అర్థమవుతాయి అని చల్లగా జారుకుంటుంది కావ్య. ఇక సీన్ కట్ చేస్తే అప్పు వాష్రూమ్ లోంచి వచ్చి అద్దం ముందు ముఖం తుడుచుకుంటూ ఉంటుంది. అప్పుడే గదిలోకి వచ్చిన కవి అప్పుని రొమాంటిక్ గా వెనుక నుంచి పట్టుకుంటాడు. కవి అలా పట్టుకోగానే ఏంటి సార్ పొద్దు పొద్దునే మంచి రొమాంటిక్ మూడ్ లో ఉన్నావు, అయినా ఇవాళ ఎవరో ప్రొడ్యూసర్ని కలవాలన్నావు, మర్చిపోయావా అంటుంది అప్పు. వెంటనే కవి నవ్వుతూ అప్పుని తన వైపు తిప్పుకొని మర్చిపోలేదు పొట్టి, కావాలని వదిలేశాను అని అంటాడు. అదేంటి అంటుంది అప్పు అయోమయంగా. అన్నయ్య వదిన డెలివరీ వరకు ఇంట్లోనే ఉండి చూసుకుంటాను అన్నాడు కదా, మరి ఈ కళ్యాణ్ కూడా అంతే కదా పొట్టి, అన్నయ్య అడుగుజాడల్లో నడుస్తాడు కదా, అందుకే నేను కూడా నీ డెలివరీ వరకు అన్ని బంద్ చేసేసా అంటాడు కవి. అలా చేస్తే అన్ని నెలల తర్వాత నీ ప్రొడ్యూసర్లు వేరే మ్యూజిక్ డైరెక్టర్ని చూసుకుంటారు అంటుంది అప్పు. ఏదైనా కానివ్వు పొట్టి, నేను మాత్రం వెళ్లేది లేదు, నీకన్నా ఎక్కువ ఏదీ కాదు. నాకిప్పుడు ఎంత సంతోషంగా ఉందో తెలుసా, ఏ టెన్షన్స్ లేవు, దేనికి భయపడాల్సిన పని లేదు, ప్రశాంతంగా ఉంది అనంటాడు కవి. నిజమే కూచి, ఏదో చిటిక వేసినట్లు దేవుడు వరమిచ్చినట్లు సమస్యలన్నీ తీరిపోయాయి. అక్కా సేఫ్, బిడ్డా సేఫ్, ఇక దేని గురించి ఆలోచించాల్సిన పనిలేదు అంటుంది అప్పు నవ్వుతూ. అలా అంటావేంటి పొట్టి, నీ బొజ్జలోని పాప గురించి ఈ చిన్నబాబు గురించి ఆలోచించాల్సిందే అంటాడు కవి బొంగమూతి పెట్టి. పాప గురించి ఓకే, కళ్ల ముందున్న ఈ చిన్నబాబు గురించి ఆలోచించి చూసుకోవాలంటే నా వల్ల కాదు అనేసి అక్కడి నుంచి వెళ్ళబోతుంది. వెంటనే కవి అప్పుని వెనక్కి లాగి రొమాంటిక్ గా పొట్టి పొట్టి, నువ్వు నన్ను చూసుకోకపోతే నేను నిన్ను చూసుకుంటానులే పొట్టి అంటాడు పెదవులపై ముద్దు పెట్టబోతూ. అప్పు జ్యూస్ తాగలేదేంటి అని అరుస్తుంది ధాన్యం. అబ్బా అనుకుంటాడు బాధగా కవి. అమ్మో అత్తయ్య పిలుస్తున్నారు, వచ్చేస్తారు అని కవిని తోసి తుర్రుమంటుంది అప్పు. ఛ, అమ్మ ఎప్పుడూ అంతే, ఇలా మధ్యలో వస్తుంది ఛ అనుకుంటాడు కవి బాధగా.
ఇక సీన్ కట్ చేస్తే సుభాష్, ప్రకాశం హాల్లో కూర్చుని రాజ్ని పిలుస్తారు. అపర్ణాదేవి, ఇందిరాదేవి కూడా ఉంటారు. రే, ఇక కావ్యకు బాగానే ఉంది కాబట్టి రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళరా, చాలా పనులు పెండింగ్ లో ఉన్నాయి అంటారు తండ్రి బాబాయ్ ఇద్దరు. నో అంటాడు రాజ్. కళావతి డెలివరీ వరకు చూసుకోవాలనుకుంటున్నాను అంటాడు పట్టుబట్టినట్టు. ఇంతలో కళావతి వచ్చి రాజ్ని ఆఫీస్కి వెళ్లాల్సిందే అని అంటుంది. తప్పక ఒప్పుకుంటాడు రాజ్. ఇక మరోవైపు కావ్య, స్వప్న ఆసుపత్రికి వెళ్ళొస్తూ ఉండగా కుయిలి, రాహుల్ ఇద్దరూ రోడ్డు మీద ఐస్ క్రీం తింటూ కనిపిస్తారు. బేబీ, నాకు ఆ 5 స్టార్ హోటల్లో ఫుడ్ తినడం కంటే ఇలా స్ట్రీట్ ఫుడ్ తినడమే ఇష్టం తెలుసా అంటాడు రాహుల్. నాకు అంతే బేబీ అంటుంది కుయిలి. మనసులో మాత్రం నేను రోజూ తినేది ఇదే కదా, నేను రిచ్ అనుకుంటున్నాడు పిచ్చోడు అని తిట్టుకుని నవ్వుకుంటుంది. ఇక రాహుల్ కుయిలీని చూసిన కావ్య, పద అక్కడ కడిగేద్దాం, రాహుల్ ఇంకా మారలేదు అంటుంది ఆవేశంగా. వద్దు కావ్య, రోడ్డు మీద నిలదీస్తే మన పరువే పోతుంది, వదిలి పద వెళదాం, ఇంటికొచ్చాక ఎలా దారిలో పెట్టాలో నాకు తెలుసు కదా అంటూ స్వప్న కావ్యను ఆపుతుంది. సరే అయితే పద వెళదాం, తేడా వస్తే ఈ విషయం ఇంట్లో అందరికీ చెప్తానని బెదిరించు, తాను ఇంటి నుంచి వెళ్లిపోయి అస్సలు బ్రతకలేడు అని అంటుంది కావ్య. ఇక ఇద్దరు అక్కడి నుంచి వెళ్లిపోతారు. కుయిలి రాహుల్ కాసేపు రొమాంటిక్ గా చూసుకుంటూ కుల్ఫీ తింటారు. నిజానికి ఈ కుయిలి రాహుల్ ఒకరినొకరు మోసం చేసుకుంటున్నారు. అప్పుడే కుయిలి రాహుల్ ని కొత్తగా పెట్టిన హోటల్లో మా ఫ్రెండ్ రమ్యకు బర్త్డే పార్టీ ఇస్తానన్నావు కదా, టికెట్స్ బుక్ చేయి మర్చిపోకు అంటుంది. సరే అంటాడు రాహుల్ అయిష్టంగా. కుయిలి షాపింగ్ వెళదాం అని అడిగితే ఎక్కడ తానే బిల్ కట్టాల్సి వస్తుందోనని మీటింగ్ ఉందని అబద్ధం చెప్పేస్తాడు రాహుల్. ఇక కమింగ్ అప్ లో రాహుల్ స్వప్నకు విడాకుల పేపర్లు ఇవ్వడమే కీలకంగా మారింది. ఈ క్రమంలోనే స్వప్న బాధపడుతుంది. కానీ కావ్యకు ఈ నిజం చెప్పి ఇబ్బంది పెట్టడానికి అస్సలు ఇష్టపడదు. కావ్య అడిగినా ఏం లేదు అని చెప్పేస్తుంది. చూడబోతే ఈ సమస్య పెద్దది కాబోతోంది. అయితే కుయిలితో ప్రేమ, స్వప్నకు విడాకులు అనే సంగతి రుద్రానికి తెలిస్తే ఊరుకోదు. రాహుల్ కి ఊరేసేస్తుంది. ఇంట్లో వాళ్ల ముందు చెడ్డవాడివైతే ఆస్తి మనకు ఎప్పుడొస్తుందిరా వెధవా అని తిడుతుంది కాబోలు. అయితే కులి ఆస్తి పర్రాలు అని రాహుల్ నమ్ముతున్నాడు కాబట్టి ఆ పాయింట్ దగ్గర ఏమైనా రుద్రాణి తగ్గుతుందేమో, స్వప్నకు విడాకులు ఇవ్వమంటుందేమో చూడాలి. అది జరిగినా రాహుల్ తిరిగి రావాల్సిందే స్వప్న దగ్గరికి. ఎందుకంటే కుయిలి ఆస్తి పర్రాలు కాదు, మోసగత్తే. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.